హాయ్ అండి. ఈ చీర అమ్మ చీర. దీన్ని ఈరోజు నేను రిక్రియేషన్ చేయాలనుకుంటున్నాను. ఎలా ఉందో చూసి కామెంట్ సెక్షన్‌లో కామెంట్ చేయండి. తర్వాత ఈ చీర ఈరోజు కట్టుకోవడానికి స్పెసిఫిక్ రీజన్ అయితే ఉందండి. ఎందుకంటే మా వారి ఆర్మీ క్యాంప్‌లో ఈరోజు నైట్‌కి బడాఖానా అంటే పార్టీ లాగా అనమాట. దానికోసం అయితే నేను ఈరోజు ఈ చీర కట్టుకుంటున్నాను. అండ్ కట్టుకున్న తర్వాత లుక్ అయితే ఇలా ఉందండి. తర్వాత నేను ఎప్పట్లాగానే ఫేస్‌కి డైలీ యూజ్ చేసే క్రీమ్ అయితే ముందుగా అప్లై చేసుకొని, ఇది టూ ఇన్ వన్ ఫౌండేషన్ అనమాట. ఫౌండేషన్ అండ్ పౌడర్ అనమాట. దీన్ని నేను ఫేస్‌కి అయితే అప్లై చేసుకున్నాను. అండ్ రెగ్యులర్‌గా దీన్ని నేను యూజ్ చేస్తాను. తర్వాత వచ్చేసి కళ్ళకి లైట్‌గా కాజల్ అయితే పెట్టుకున్నానండి. మరీ హెవీగా కాదు. తర్వాత లిప్స్‌కి లిప్స్టిక్‌తో పాటు షైనర్ కూడా అప్లై చేసుకున్నాను. నుదిట్లో చిన్న స్టిక్కర్ అయితే పెట్టుకున్నాను. అండ్ ఫైనల్‌గా పాపెట్లో సింధూరంతో నా ఫైనల్ లుక్ అయితే కంప్లీట్ అయిందండి. అండ్ నా లుక్ ఎలా ఉందో కామెంట్ సెక్షన్‌లో కామెంట్ చేయండి. అండ్ పార్టీ ఎలా జరిగింది ఏంటి అనేది నేను నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. ఇంతవరకు వీడియో చూసారంటే ఎంతో కొంత నచ్చుంటుంది కదా! Please subscribe. Thank you.